అనంతపురం జిల్లా kalyandurgam పట్టణ శివారులోని శ్రీ వివేకానంద పబ్లిక్ పాఠశాల నందు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఆ పాఠశాల యాజమాన్యం అంగరంగ వైభవంగా నిర్వహించింది. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పాఠశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించి విద్యార్థులు వివిధ రకాల వేషధారణలు పలువురిని అలరింపజేశాయి. పాఠశాలలో రాధాకృష్ణ వేషధారణలో వచ్చిన చిన్నారులు నృత్యాలు చేస్తూ ప్రత్యేక కార్యక్రమాలతో అలరించారు. పిల్లన గ్రోవితో చిన్నారులు గోపికలు వేషధారణతో నృత్యాలు చేస్తూ సందడి చేశారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేకంగా ఆకట్టుకున్నాయి. చిన్నారులు ఉట్టికొట్టడంతో పాటు కోలాటమాడి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ నరసింహాచారి, ప్రధానోపాధ్యాయులు మన్నూరు స్వామి మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఓం శ్రీ కృష్ణోభ్యో నమః. ధూపం సమర్పయామి.
మరి ఈరోజు మన అందరికీ తెలిసిండే రోజే. మరి శ్రీకృష్ణాష్టమి యొక్క ప్రత్యేకతని పిల్లలకి అందరికీ కూడా మత సాంప్రదాయాల్ని, తెలుగు సాంప్రదాయాల్ని అందరినీ గుర్తుంచే ఉండే ఉండే విధంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ఆలోచనతో మా పిల్లలతో అందరూ కూడా చాలా ఉత్సాహంగా కృష్ణుని వేషం అయితే ఏమి, తర్వాత గోపికలు అయితే ఏమి, రాధాలు అయితే ఏమి చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. మరి అందరికీ కూడా పిల్లలకి ఈ శ్రీకృష్ణ శ్రీకృష్ణాష్టమి యొక్క ప్రత్యేకత తెలుసాలనే ఆలోచనతో అన్ని మతాలకు సంబంధించిన, అన్ని కులాలకు సంబంధించిన అన్ని కూడా సాంప్రదాయాలు, విలువలు, తెలుగు సాంప్రదాయాలు తెలుసాలనే ఒక ఆలోచనతో ఒక వినూత్నంగా మన పాఠశాలలో కూడా శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరిపాం. మరి దీనికి సంబంధించి చాలా ఆ అధ్యాపక బృందం అయితే ఏమి, మా విద్యార్థులు అయితే ఏమి, అందరూ కూడా శ్రీకృష్ణ యొక్క కారాగారం అయితే ఏమి, తర్వాత కృష్ణుని విగ్రహం అయితే ఏమి, ఉయ్యాలైతే ఏమి, అన్ని చక్కగా బాగా ఆ, రూపొందించారు. మరి అదేవిధంగా చాలామంది చిన్ని కృష్ణులు ఇక్కడ ఉన్నారు. మరి అదేవిధంగా గోపిలు కూడా చాలామంది మంచిగా రెడీ అయ్యి వచ్చారు. మరి అందరూ కూడా వీళ్ళకి సాంప్రదాయాలు తెలిసాలనే ఆలోచనతో ఈ కృష్ణ శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఇక్కడ జరపడం జరిగింది. మరి ఇంత ఘన విజయంగా జరపడానికి మరి అందరూ కూడా అధ్యాపక బృందము, పిల్లలందరూ కూడా ఆ, కష్టపడడం వల్లే ఇంత ఘనంగా డెకరేషన్ చేసి వేడుకలు జరుపుకుంటున్నాం. మరి ఈ అవకాశం ఈ అంటే ఈ యొక్క కృష్ణాష్టమికి వచ్చి ఇచ్చేసి అందరూ కూడా జయప్రదం చేసిన దానికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.